ఇప్పుడు ఓం.
చెప్పండి మీరు ఏదైనా.
నిగమనీడం గురుకులం పిడిచెడు గ్రామంలో
యాక్చువల్గా
స్వామి చిదానంద సరస్వతి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడే ఈ గురుకులంలోని విశిష్ట గ్రంథాలయం ఈ సూచిక ప్రకారం చాలా పకడ్బందీగా మంచి సౌకర్యాలతో సునాయాసంగా వెతకడానికి ఎలాంటి సమయం వృధా కాకుండా దేన్ని కావాలంటే దాన్ని తీసుకొని చదవడానికి ఇక్కడ గురుకుల విద్యార్థులకు, సాధకులకు అందుబాటులో ఉండేట్టుగాను తాను పొందిన విద్య ద్వారా సాధకులను, తర్వాత పరివ్రాజకులను తయారు చేసి ఐదుగురు నిష్ణాత శిష్యులు స్వతంత్ర గురుకులాన్ని నిర్వహిస్తున్నారు వివిధ ప్రాంతాల్లో.
స్నాతక్.
మీరు శ్రమ అమోఘం. మీ బిరుదులు చెప్తారా? మీ
చెప్పండి స్వామీజీ. స్వామీజీ గారి పరిచయం ఇవ్వబోతున్నారు.
ఈ తెలంగాణలో నిగమ నీడం వేద గురుకులము ఇక్కడ గత 25 సంవత్సరాలుగా ఈ గురుకులం నడుస్తుంది. ఎంతోమంది సంపూర్ణ వేదాంగ, 6 వేదాంగాలు, దర్శనాలు, ఉపనిషత్తులు అన్నింటిని చదువుకొని మళ్ళీ ఇదే విధంగా ఆర్ష పద్ధతిలో గురుకులాన్ని నడిపిస్తున్నారు. ఇక్కడ కేవలం ఆర్ష పద్ధతిగానే మేము గురుకులం నడిపిస్తున్నాము. వైదిక విద్వాంసులు తయారై మళ్ళీ ఈ పరంపర ముందుకు తీసుకొని వెళ్ళాలని ఇక్కడ చాలా విస్తృతమైన విశాలమైన ఈ గ్రంథాలయము ఇక్కడ ఉంది. సమస్త వైదిక వాంగ్మయం దుర్లభమైన గ్రంథాలన్నీ సేకరించాము. అనుసంధానం చేసే వాళ్ళకు, రీసెర్చ్ చేసే వాళ్ళకు అనుకూలంగా చాలా దుర్లభమైన గ్రంథాలు ఇక్కడ ఉన్నాయి.
పొందుపరచండి.
అంతేకాకుండా నేను అనుసంధానం చేస్తూ ఎన్నో గ్రంథాలు రాశాను. ఇప్పుడు అది గురుకులాలో చదివిస్తున్నారు కూడా. మరి ఆ విధంగా చదవడము, చదివించడము, రాయడము, అనుసంధానం చేయడం ఇలాంటి అన్ని గతులు ఇక్కడ నడుస్తున్నాయి, స్థితిగతులు.
ఆచార్యజీ, ఇది ఎక్కడుంది గురుకులం?
ఈ తెలంగాణ సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలము పిడిచెడు గ్రామంలో ఉంటుంది. పిడిచెడు గ్రామానికి ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఏకాంత ప్రశాంతమైన వాతావరణంలో చుట్టుపక్కల 2 కిలోమీటర్లకు ఏ ఊరు కూడా లేదు. ఏకాంత ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ విద్యార్థులు చదువుకుంటున్నారు.
స్వామీజీ, చాలా చాలా ధన్యవాదాలు. మీరు యాక్చువల్గా ఈ తెలంగాణలో <laughs> తెలుగు భాష ద్వారా చెప్పడం ఇదంతా కూడా మా అదృష్టం. ధన్యవాదాలు స్వామీజీ.
నిగమనీడం.
నిగమనీడం, యా, గురుకులం నిగమనీడం.